ఈరోజు మనం ఒక ముఖ్యమైన సమస్య గురించి తెలుసుకుందాం. ఆ సమస్య పేరేంటంటే మెడ నొప్పి. సో మెడ నొప్పి ఎందుకు వస్తుంది, మనం అక్యుప్రెషర్ Acupuncture ద్వారా ఏ విధంగా తగ్గించుకోవచ్చు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి మళ్ళీ ప్రాబ్లము రాకుండా ఉండడానికి, వీటి మీద మనము ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మెడ భాగాన్ని ఏమంటారంటే సర్వైకల్ ఏరియా అంటారు. ఇక్కడ ఏడు ఎముకలు ఉంటాయి, వాటిని ఏమంటారు? సర్వైకల్ వర్టిబ్రే అంటారు. ఒకప్పుడు ఎముకల సమస్యలంటే చాలా పెద్దవాళ్ళకు వచ్చేటివి. ఈరోజు పెద్ద చిన్న ఏమీ తేడా తేడా లేదు. ఇరవై సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా మెడ నొప్పి వస్తున్న పేషెంట్స్ ఎంతోమంది వస్తూ ఉంటారు. ఎందుకు ఈ మధ్య ఈ సమస్య పెరుగుతుంది? దానికి ప్రధాన కారణము మనం ఎక్కువ మొబైల్ వాడడము, లేదంటే కరెక్ట్గా నెక్ పోస్చర్ ఎలా ఉండాలో అలా ఉండకుండా ఉండడము, దాని తర్వాత ఈ రోడ్ రోడ్స్ కరెక్ట్ ఉండకపోవడము, సో స్పీడ్ బ్రేకర్స్ దగ్గర స్పీడ్ వెళ్ళడము, ఇక్కడ ఉన్న కండరాలు లిగమెంట్స్ వీక్ అవ్వడము. ఇక్కడ కండరాలు లిగమెంట్స్ స్ట్రెంగ్త్గా ఉంటే ఆ వర్టిబ్రేస్ని ఆ ఉన్న ప్లేస్లో గట్టిగా అలాగే ఉంచుతాయి. సో ఈ మజిల్స్ వీక్ అవ్వడం వల్ల ఏమవుతుంది, వర్టిబ్రేస్ ఒక దా దగ్గరకు వస్తున్నాయి. సో రెండు వర్టిబ్రేల మధ్యలో కుషన్ ఉంటుంది, దాన్నే డిస్క్ అంటారు. సో ఈ ఇలా రెండు వర్టిబ్రేస్ ఉన్నాయి, ఈ మధ్యలో కుషన్ ఉంది. ఇది ఇలా ఉండాలి అంటే ఈ చుట్టుపక్కల ఉన్న కండరాలు దృఢంగా ఉండాలి. ఈ చుట్టుపక్కల ఉన్న కండరాలు దృఢంగా ఉండకపోవడం వల్ల ఏమవుతుంది, ఇవి కాస్త దగ్గరకు వస్తున్నాయి. దగ్గర రావడం వల్ల ఏమవుతుంది, ఈ డిస్క్ మీద ఒత్తిడి పడి అది కొంచెం బయటికి ప్రొట్రూడ్ అవుతుంది, డిస్క్ బల్జ్ అవుతుంది. బల్జ్ అవడం బల్జ్ అవడంతో పాటు ఏం జరుగుతుంది, ఈ పక్కలో ఉన్న అంటే మనకు వెన్ను నుంచి శరీరం అంతటికి నర్వ్స్ వస్తూ ఉంటాయి. అంటే ఈ మెడ ఈ మెడ భాగం నుంచి తలలోకి చేతుల్లోకి వస్తాయి, అట్లాగే నడుం భాగం నుంచి కాళ్ళలోకి వస్తాయి. సో ఈ డిస్క్ ఆ నర నరం మీద ఒత్తిడి చేస్తుంది కాబట్టి అది ఏ చోటుకి వెళ్తుందో ఆ ఆ ప్రదేశ ఆ ప్రదేశానికంతా ఇబ్బంది జరుగుతుంది. చూడండి, చాలామందికి చేతుల్లో తిమ్మిరి అంటారు, చేతుల్లో హెవీనెస్ అంటారు. సో అట్లా ఏంటంటే ఆ దాని పాత్వేలో వీళ్ళకు ఇబ్బంది జరుగుతుంది.
దీన్ని మనము అక్యుప్రెషర్ తోటి ఏ విధంగా ఓవర్కమ్ చేయొచ్చు? సో దానికి అద్భుతమైన పాయింట్ చెప్తాను. ఒకవేళ ప్రాబ్లం కనుక స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే నేను చెప్పే ట్రీట్మెంట్ తోటి మీకు తగ్గిపోయే అవకాశం ఉంది. కాదు కొంచెం ప్రాబ్లం ఎక్కువ ఉంటే డెఫినెట్గా నేను చెప్పే పాయింట్స్ మీకు హెల్ప్ చేస్తాయి. మీరు ఇంకే ఏ థెరపీ తీసుకుంటున్నా కానీ ఈ పాయింట్స్ని మీరు వాడుతూ ఉండండి, డెఫినెట్గా ఈ పాయింట్స్ చేసే హెల్ప్ మీకు చేస్తాయి. రిఫ్లెక్సాలజీ ప్రకారంగా ఇది ఏమండి మెడ ఏరియా. నేను జస్ట్ మీకు స్కెచ్ తోటి ఆ ఏరియాని చూపిస్తాను. అంటే ఇప్పుడు నేను ఇక్కడ స్కెచ్ వాడ స్కెచ్ వాడుతుంది కేవలము మీకు ఆ ఏరియాని చూపి చూపించడానికి గురించి. ఈ ఏరియా, సో ఈ ఏరియాను మనము స్టిమ్యులేట్ చేసుకోవాలి. మీరు ఏ విధంగా స్టిమ్యులేట్ చేసుకోవచ్చు? పెన్సిల్ ఉంది కదండి, ఈ పెన్సిల్ తీసుకొని ఇలాగా ఇలాగా స్టిమ్యులేట్ చేసుకోండి. ఏదైనా ఒక చోట నొప్పి వచ్చిందనుకోండి, ఆ చోట కొద్దిగా ఎక్కువ స్టిమ్యులేట్ చేయండి ఆ నొప్పి వచ్చిన చోట. లేదు అంత నొప్పి వస్తుంది, ఏరియానంతా స్టిమ్యులేట్ చేయండి. ఎన్నిసార్లు చేయాలి రోజుకి? పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం చేయండి. ఎంతసేపు చేయాలి? ఓ టూ టూ మినిట్స్ చేయండి. నైట్ పడుకునే ముందర ఏం చేయొచ్చు మీరు? ఈ ఏరియాకు ఇలాగా సీడ్స్, సర్జికల్ టేప్కి సీడ్స్ పెట్టేసి ఈ ఏరియా ఈ ఏరియా కంప్లీట్గా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలాగా ఒక త్రీ ఫోర్ ఒక ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా దీన్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేశాక మీరు పడుకుంటారు, పొద్దున్న లేచి తీసేయండి. ఇది కనుక మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఉందనుకోండి, డెఫినెట్గా మీకు బాగా హెల్ప్ చేస్తుంది. సో వీటిని గట్టిగా పాటించండి. బాడీలోకి కాల్షియం ఇంటేక్ తగ్గితే కూడా, ఇంటేక్ తగ్గినా లేకపోతే అబ్జార్ప్షన్ లెవెల్స్ తగ్గినా మీకు ఎముకల ప్రాబ్లము రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి క్రమం తప్పకుండా నువ్వు లడ్డూలు తినండి, రాగి ని రాగి జావా లేకపోతే రాగి ముద్ద అలా తినే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మీకు కాల్షియం బాగా వస్తుంది. దాని తర్వాత ప్రతిరోజు ఎండలో ఒక అరగంట ఖచ్చితంగా అరగంట ఖచ్చితంగా ఉండేట్టు చూడండి. దాని తర్వాత మొత్తం తగ్గాక నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ మీకు ఫిజియోథెరపీ కానీ యోగాలు కానీ అవి చేసుకుంటూ ఉండండి, మీకు మళ్ళీ ఎప్పుడు ఇబ్బంది చేయదు. చాలామందిలో మేము చూసేది చీఫ్ కంప్లైంట్ ఏంటంటే, సార్ తగ్గుతుంది మళ్ళీ కొన్నాళ్ళకు వస్తుంది. ఎందుకంటే తగ్గిన ప్రాబ్లం ఉన్నప్పుడు మేము ట్రీట్మెంట్ చేస్తాము, దాని తర్వాత వీళ్ళు ఏం చేయాలి, ఆ నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ వాళ్ళు చేసుకుంటూ ఉండాలి. చేసుకుంటూ ఉంటే మళ్ళీ వాళ్ళకు ఆ సమస్య రాదు. సో అది మీరు దృష్టిలో పెట్టుకోండి. డేలో మీరు ఇంకొక సింపుల్ సింపుల్ టిప్ కూడా చెప్తాను దీన్ని స్టిమ్యులేట్ చేసుకోవడానికి. మీరు ఏం చేయండి, ఇలాంటి హెగ్జాగోనల్ పెన్సిల్ తీసుకోండి. తీసుకొని జస్ట్ ఇలా ఇలా ఈ ఏరియాను ఇలా ఇలా అనండి. సేమ్ ఎంతసేపు అనాలి, ఒక టూ టు త్రీ మినిట్స్. గట్టిగా అనాలా? గట్టిగా అనాల్సిన అవసరం లేదు, మీకు ఎంతైతే కంఫర్టబుల్ ఉందో అంత ప్రెషర్ తోటి చేయ చేయండి. రోజుకి ఎన్నిసార్లు చేయాలి, రెండు లేదా మూడు సార్లు చేయండి. ప్రాబ్లం ఎక్కువ ఉంది ఇంకొక ఇంకొకసారి ఒకసారి రెండు సార్లు చేసినా దీనివల్ల మీకు ఏమీ ఇబ్బంది ఉండదు. Thank you friends. ఇంకో కొత్త వీడియోతోటి నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.